శ్రీలత నిజస్వరూపం తెలుసుకున్న సీతాకాంత్కి ఒక్కసారిగా మైండ్ పనిచేయదు, బ్లాంక్ అయిపోయి ఉంటుంది. ఆ సమయంలో రౌడీలు వచ్చి సీతాకాంత్ మీదకి అటాక్ చేస్తారనమాట. మౌనంగా వాళ్ళ అమ్మ గురించి ఆలోచించుకుంటాడే కానీ ఈ రౌడీల్ని తిరిగి అటాక్ చేద్దామని కానీ వాళ్ళని కొట్టి తరిమేద్దామని కానీ ఉండదన్నమాట. అయితే సీతాకాంత్ ఎక్కడికి పోయాడు ఏంటో అని రామలక్ష్మి ఎత్తుక్కుంటూ వస్తూ ఉంటే రౌడీలు కొడుతూ ఉండడం చూసి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళని కొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళు నెట్టేయడము, రామలక్ష్మికి దెబ్బ తగలడం చూసి అప్పుడు స్పృహలోకి వచ్చినట్టు అవుతుందన్నమాట. రామలక్ష్మికి దెబ్బ తగలడం చూడగానే సీతాకాంత్ ఒక్కసారిగా అలర్ట్ అయ్యి ఆ రౌడీలందరిని చితక బాది అక్కడి నుంచి తరిమేస్తాడు. రామలక్ష్మిని దగ్గరకు తీసుకొని, నువ్వు మా అమ్మ గురించి చెప్తే నేనేమో అనుకున్నాను, ఇప్పుడు నా కళ్ళారా చూసాను, నేను తట్టుకోలేకపోతున్నాను, మా అమ్మ ఇప్పటికి కూడా నాకు దేవతే అని అయితే అనుకుంటూ, రామలక్ష్మి నిన్ను చాలాసార్లు నేను బాధ పెట్టాను, నువ్వు చెప్పినవి నేను వినలేదు అనుకుంటూ రామలక్ష్మిని అక్కడి నుంచి పంపించేద్దామని అనుకుంటాడు. ఇక ఇది రౌడీలు పారిపోయి వస్తూ ఉంటే శ్రీలత వాళ్ళ గ్యాంగ్ చూసి వీళ్ళేంటి పారిపోయి వస్తున్నారు అంటే ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిందా అన్నట్టు శ్రీవల్లి చెప్తుంది. అమ్మో వీళ్ళు కానీ నిజంగా అని చెప్పేస్తుంటే మనం ఇరుక్కుపోతామని వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తారు. అయితే సీతాకాంత్ ఒక ప్లాన్ వేస్తాడనమాట. ఈ ఆస్తి కోసమే కదా మా అమ్మ ఇదంతా చేస్తుంది అని ఫోన్ చేసి డాక్యుమెంట్స్ని మొత్తం రెడీ చేయించి, అంటే శ్రీలత పేరు మీదకి ఆస్తి ట్రాన్స్ఫర్ చేసేయాలని అనుకుంటాడు. తీసుకొని రమ్మని చెప్తాడనమాట. అలాగే రామలక్ష్మిని అక్కడి నుంచి పంపించేస్తాడు. నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని. ఎందుకంటే నేను కూడా మీతోనే ఉంటాను అంటే, లేదు లేదు నేను వస్తాను కదా నువ్వు వెళ్ళు అని చెప్తాడు. అలాగే వాళ్ళ తాతయ్యని కూడా విడిపించుకుంటాడు. శ్రీరాజ్ అని వాళ్ళ ఆఫీస్లోనే పనిచేస్తుంటాడు, అతడితో పంపిస్తాడు. ఎవరి కంట కనపడకుండా ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పిద్దామన్నట్టు పంపించేస్తాడు అనమాట. అయితే సందీప్ ఈ రౌడీలు ఎట్టి ఇలా చేశారు కదా, ఈ ముసలోడిని కనుక ఇక్కడ ఎవరన్నా కానీ చూసారంటే మనకి ఇబ్బంది అయిపోద్దని వెళ్ళి చూద్దామని పోతే అంతలోపే ఉండడనమాట. అయ్యో మొత్తం ఒక్కసారిగా రివర్స్ అయ్యిందేంటి, ఇప్పుడు నా గురించి మా గురించి ఈ ముసలోడు నిజం చెప్పేస్తే ఏం చేయాలని అయితే సందీప్ కంగారు పడుతూ ఉంటాడు. రామలక్ష్మిని అక్కడి నుంచి సీతాకాంత్ పంపించేస్తాడు. తర్వాత ఏం జరుగుతుందని కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.